దీనివల్ల మంచి జరుగుతుంది కానీ చెడు జరిగేది ఏముంటది? దీనిలో స్కామ్ ఏముంటది? సో దీనిలో తప్పు పట్టాల్సింది ఏమైనా ఒక ప్రయత్నం జరుగుతుంది, ఆ ప్రయత్నం సఫలీకృతం అవుదామని కోరుకుందాం. అవ్వలేదనుకోండి లోటుపాట్లు ఉంటే సరి చేసుకుంటారు. సో ఈ రకంగా అంటే నేనేది ఈ కాన్సెప్ట్ కూడా కొత్తదేం కాదు
అంటే ఒకటి రవికిరణ్ గారు, ఇప్పుడు ప్రధానమంత్రి పేరుతోటి నడిచే కేంద్ర ప్రభుత్వ కార్యక్రమాలని P4ని పోల్చి చూడమాకండి. ఎందుకంటే అక్కడ స్వార్థం లేకుండా జరుగుతున్న ఒక కార్యక్రమం అది. ఆయన ప్రధానమంత్రి అని ఉంటుంది. అలాగే మీ ఓటు బ్యాంకు నిర్మించుకోవటానికి మీకు వేరే ప్రణాళిక ఉన్నాయి. మీకు ఆర్ఎస్ఎస్ పనిచేస్తుంది, మీ ఫ్రంట్ ఆర్గనైజేషన్ పనిచేస్తాయి. వేరాజ్ ఇక్కడ కూటమి సర్కార్ని లీడ్ చేస్తున్న తెలుగుదేశం పార్టీ మొదటి నుంచి కూడా కార్పొరేట్ శక్తులకు అనుగుణంగా పనిచేస్తుంది. సో వాళ్ళ ద్వారా ఏంటంటే ఒక పర్టికులర్ ఓటు బ్యాంక్ తయారు చేసుకోవటానికి, నిర్మించుకోవటానికి దీన్ని అడ్డం పెట్టుకొని రాష్ట్రంలో ఉన్న పేదలు ఎంతమంది అండి? మీ లెక్క ప్రకారం, గవర్నమెంట్ లెక్క ప్రకారం 1,40,00,000 మందికి వైట్ రేషన్ కార్డు హోల్డర్స్. వీళ్ళందరినీ మీరు 5 ఏళ్ళలో ధనవంతులు చేసేస్తారా? అందరినీ కాదు, పోనీ సగం మందినే తీసుకుందాం, 50 లక్షల మందిని. మీరు ఇచ్చిన లెక్క ఎంతండి? దాంట్లో గట్టిగా ఎంత ఉందండి మీరు ఇచ్చిన లెక్క? ఇప్పటివరకు మీరు ఐడెంటిఫై చేసింది 60,000 మందిని. అంటే ఏం చెప్పాలనుకుంటున్నారు? మెసేజ్లో క్లారిటీ ఉండాలి కదా మీరు చెప్పాలనుకుంటుంది. లేదండి మేము దశల వారీగా చేస్తాం, ఈ సంవత్సరం 60,000, వచ్చే సంవత్సరం 1.5 లక్షలు, ఆ పై సంవత్సరం 3 లక్షలు, అలా చేసినా మీరు 1,40,00,000 మందిని. రెండే ఆప్షన్స్ ఉన్నాయి మీ కూటమి సర్కార్ని. రేషన్ కార్డులన్నీ రద్దు చేసి రాష్ట్రంలో అందరూ ధనికులే, పేదలు ఎవరు లేరని చెప్పడం, లేదా ఆ 1,40,00,000 మందికి ఈ స్కీమ్ ఇంప్లిమెంట్ చేయటం. ఏ ఆప్షన్ మీరు అడాప్ట్ చేసుకుంటారు?
సార్. ఇప్పుడు రాష్ట్రంలో 1,50,00,000 కుటుంబాలు ఉంటే 1,40,00,000 పేదలు.
1,40,000 అండి, 1,40,000.
నేను అదే అంటున్నాను, 1,40,00,000 పేదలు. ఇది అసాధ్యమైన అభూత కల్పమైన ఫిగర్ అని అందరికీ తెలుసు. ఈ వైట్ కార్డు దృష్టిలో పెట్టుకొని వైట్ కార్డు ఉన్న వాళ్ళందరూ పేదలంటే, మా ఊళ్ళో రైస్ మిల్లర్స్ కి, రైస్ మిల్ ఓనర్లకి, పెద్ద స్కూల్ యాజమాన్యులు కూడా వైట్ కార్డు ఉంది. నిన్నే ఒక ఫ్రెండ్ స్కూల్ యాజమాని, ఆయన వైట్ కార్డు ఉంది, <laughs> వైట్ కార్డు ఉంది. సో ఇది మనకి తెలిసి ఓపెన్ ఫ్యాక్టే. వైట్ కార్డు ఉన్న వాళ్ళందరూ పేదలంటే ఇది నవ్విపోతారు. బట్ ఏ ప్రభుత్వం దాన్ని తొలగించే సాహసం చేయలేరు, ఏ ప్రభుత్వం సాహసం చేయలేరు, అది వేరే విషయం. సో వైట్ కార్డ్ ఆధారంగా కాదు. ఒకటి, రెండు, కార్పొరేట్ శక్తులకు అప్పచెప్పేటువంటి, కార్పొరేట్ శక్తులు అప్పచెప్పేసి వాళ్ళ ద్వారా ఎక్స్ప్లాయిటేషన్ ఏ రకంగా అవుతుందనుకుంటున్నారు మీరు?
ఓ పని చేయొచ్చు కదండి, ఓ పని చేయొచ్చు. ఇప్పుడు రవికిరణ్ గారు చిన్న సజెషన్, చిన్న సజెషన్ రవికిరణ్ గారు, ఓ పని అలాగూ మీరే ఓపెన్గా ప్రభుత్వంలో ఉండి మీరే ఏమాత్రం మొహమాటం లేకుండా నిజాయితీగా చెప్పేస్తున్నారు, మీ ఎవరూ ఏం చేయలేమని. అలాంటప్పుడు రాష్ట్రంలో ఉన్న 5 కోట్ల మందిని పేదలను చేసేయచ్చుగా, అందరికీ రేషన్ కార్డులు ఇచ్చేయచ్చుగా, వైట్ రేషన్ కార్డ్స్.
అదేనండి, ఇప్పుడు వైట్ రేషన్ కార్డ్ సమస్య వేరే సమస్య. ఇది రాజశేఖర రెడ్డి గారి హయాంలోనే దారి తప్పిన సమస్య. అంతకుముందు ఇలా లేదు. ఆయన మొత్తం దారి తప్పించి ఆయన హయాంలో చేశారు. గతంలో ఏ ప్రభుత్వం తర్వాత వచ్చిన ఏ ప్రభుత్వాలు దాన్ని టచ్ చేయలేని పరిస్థితి. టచ్ చేస్తే రాజకీయంగా విమర్శలు, ఏ ప్రభుత్వం అపోజిషన్, ఏ పార్టీ అపోజిషన్ ఉన్నా అది మేమున్నా ఎవరున్నా చేసే కార్యక్రమాలే. సో అందుకనే అది వేరే విషయం, అది వేరే సబ్జెక్ట్. రేషన్ కార్డు వేరే సబ్జెక్ట్ పెట్టండి. దాని ఆధారంగా పేదలు అంటే అది కష్టమైన విషయం.
రైట్, ఓకే. ఒకసారి వంగవీటి నరేంద్ర గారి దగ్గరికి వద్దాం.
రెండు, కార్పొరేట్ శక్తులు అప్పచెప్పేయటం కాదండి ఇక్కడ.
వస్తా మళ్ళీ వస్తాను మీ దగ్గరికి, నరేంద్ర గారి దగ్గరికి.
ఏమంటారు?